వాళ్ళు ఎన్నికలు పెట్టాల్సిందేనా?
ఏందో రేపు కోర్టులు తేలుతుంది కావచ్చు, తేలిన తర్వాత ఏదో ఒకటి చేసి ఎన్నికలైతే పెట్టాలి కదా, పీఠం కూడా వేయదు కదా.
అవును. రాజేందర్ గారు ఫైనల్ లాస్ట్ క్వశ్చన్ ఏంటి? రాజేందర్ గారు రాజకీయ భవిష్యత్తు టార్గెట్ ఏంటి అంటే, రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు ముఖ్యమంత్రి అవుతా అన్నారు, అయ్యారు. అలాంటి టార్గెట్ రాజేందర్కి రాజకీయంగా ఏంటంటే ఏం చెప్తారు? ఒకటి. రెండోది, రాజేందర్ ఇప్పుడు మల్కాజ్గిరి నాయకుడా, హుజూరాబాద్ నాయకుడా?
అంటే దీని పరిజ్ఞానం ఉన్నోడికి అర్థమవుతుంది. నా పుట్టిన గడ్డనేమో హుజూరాబాదు, నేను అక్కడ ఇరవై ఐదేళ్ళు సర్వీస్ చేసిన. న్యాచురల్గా ఇరవై ఐదేళ్ళు సర్వీస్ చేసిన అర్థం చేసుకుని ఒకసారి ఎమ్మెల్యే కాలేదు, రెండుసార్లు ఎమ్మెల్యే కాలేదు.
కంటిన్యూ గెలుస్తూ వచ్చారు ఆడ.
నేను కరీంనగర్ జిల్లాకి రెండుసార్లు మంత్రిని, కరీంనగర్ జిల్లాకి రెండుసార్లు అధ్యక్షుడిని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు రెండుసార్లు అధ్యక్షుడిని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మంత్రిని.
అవును, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు అది. అవును,
ఇలా హుజూరాబాద్లో ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా. ఇలా హుజూరాబాద్లో నాకుండే పరిచయాలు, నాకుండే మమకారం, నాకుండే అది వేరే వాళ్ళకు ఉండే ఆస్కారం ఉంటుందా? అది కామన్ సెన్స్ సమైన విషయం.
ఖచ్చితంగా.
అందుకని హుజూరాబాద్ ఇలా ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు గంగలో కలిపేసి వచ్చి ధర్మం అవుతుందా చెప్పండి? ఏ ఏ ఏ లీడర్ కన్నా మంచిగా ఉంటుందా?
అంటే మీరు హుజూరాబాద్కు పోతలేరు, షామీర్పేటలోనే ఉంటున్నారు కదా, ఇక్కడే మల్కాజ్గిరి నాయకుడుగానే ఉన్నారు రాజేందర్.
పోతున్నా అప్పుడప్పుడు, లేలే
ఒక స్థానిక ఎన్నికల కోసం ఈ మధ్య వస్తున్నారని కదా.
అప్పుడప్పుడు పోతుంటాం. అంటే మొన్న మొన్ననే కదా ఎన్నికలైనాయి.
అవును
ఇప్పుడు ఒక సంవత్సరం గడవాలి కదా కొత్త ఎమ్మెల్యే అయినప్పుడు, కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడు.
అవును. అంటే నెక్స్ట్ ఎన్నికల్లో మల్కాజ్గిరా హుజూరాబాదా చాయిస్?
రేపు ఏమై రేపు ఏమవుతుందని తర్వాత చెప్తా. కానీ కాకపోతే ఏంటంటే ఇరవై ఐదేళ్ళుగా నాకున్న అనుబంధం, ఆ గడ్డతో ఉన్న అనుబంధం, ప్రజలతో ఉండేటువంటి మమకారం అట్లా వట్టిగా పోదు, తప్పకుండా పోతాం. వా వా వాళ్ళ రాజకీయ ఆస్పిరేషన్స్ ఏవైతున్నాయో, సర్పంచ్ కావాలని చెప్పి, ఎంపీటీసీ కావాలని చెప్పి, నేను ఒక్కనే గెలవడం కాదు కదా, వస్తుంటారు.
వాళ్ళు మీ దగ్గరికి కూడా వస్తున్నారు కదా, హుజూరాబాద్ వాళ్ళు కూడా రెగ్యులర్గా వస్తున్నారు మీ దగ్గరికి.
వంద శాతం పోతా, వంద శాతం పోతా. ఇక మల్కాజిగిరిలో మమ్మల్ని గెలిపించిన కాబట్టి నేను తెలంగాణ ఈటల రాజేందర్ అంటే ఒక హుజూరాబాదు, ఒక కరీంనగర్ అని ఉంటుందా అండి?
ఉండదు, తెలంగాణ అందరికీ మీరు నాయకుడు.
ఈటల రాజేందర్ అంటాడు మొత్తం తెలంగాణకు ఉంటాను నేను. ఎవడైనా మూర్ఖంగా అనుకుంటే నేను ఏం చెప్పలేను. కానీ ఈటల రాజేందర్ అంటాడు ఫ్లోర్ చేసినప్పుడే తెలంగాణ బిడ్డ, మంత్రిగా చేసిన నేను. అందువల్ల నాకు ఈ ప్రాంతం ఆ ప్రాంతం అన్ని ప్రాంతాలు నావే.
అవును. ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో మరి మీ నాయకులు బండి సంజయ్ అక్కడ ఎంపీగా ఉన్నారు, మీ హుజూరాబాద్కి ఎంపీ ఆయన, మరి అక్కడ ఏమైనా క్లాష్ వచ్చే అవకాశం ఉందా?
తెలియదు
అక్కడక్కడ కనిపిస్తుంది అంటే లోకల్ బాడీలో మాకు అవకాశం ఇచ్చేలా లేరు అని మీ అభిమానులు, మీ నాయకులు కొంతమంది చెప్తున్నారు. మరి
ఏ అది ఏందో తెలియదు. కానీ మేమైతే పక్కా పోతాం ఆడికి స్థానిక సంస్థలకు.
స్థానిక ఎన్నికల్లో ఎన్నికల్లో గెలిపించే బాధ్యత మీరే తీసుకుంటారా హుజూరాబాద్ నియోజకవర్గంలో?
మా బాధ్యత వంద శాతం ఉన్నంతలో తీసుకుంటాం కదా, తప్పకుండా తీసుకుంటాం కదా.
స్థానిక ఎన్నికల్లో బీజేపీ రిజల్ట్ మీ పైనే ఉంటుంది అక్కడ.
వంద శాతం నేనేదో కొట్లాడతా. మేము భారతీయ జనతా పార్టీ ఎంపీని నేను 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 అక్కడ ఇరవై ఇరవై ఐదేళ్ళుగా ఉన్నాను.
అవును
నేను నాకు కొంత అనుభవం ఉంది అని అనుకుంటున్నాను.
అవును.
నేను ప్రజలతో సంబంధం ఉంది అనుకుంటున్నా. అది యాక్సెప్ట్ చేస్తే వంద శాతం గెలిపిస్తాను.
మీరు అసెంబ్లీకి వెళ్ళారు.